హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే పిల్లలకి స్కూల్ లాస్ట్ డే అనమాట. సో హాలిడేస్ ఆల్రెడీ ఇచ్చేసారు. మీకు వీడియోస్ అనేది కొంచెం లేట్గా వస్తున్నాయని నిన్నటి వీడియోలోనే చెప్పాను కదండి. సో అలాగైతే ఇంక ఈరోజు పిల్లలకి లాస్ట్ డే స్కూల్ అండి. ఇంకా వాళ్ళకైతే టిఫిన్ అవి చేసి ఇంక పంపిస్తున్నా. లంచ్ అయితే ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ స్కూల్కి వెళ్ళేసి చిన్న ప్రోగ్రామ్ అవి ఉంటుందన్నమాట, ఫంక్షన్ లాగా. అవి చూసుకొని అయితే మధ్యాహ్నానికి వచ్చేస్తారు ఒక 11:30 12కి అంతా కూడాను. సో దానికోసం అయితే ఇంకా పిల్లలకి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉందన్నమాట. చిన్నమ్మాయికి మాత్రమే ఉంది, ప్రియాకి, బాంధవ్యాకి లేదు. సో అందుకని చెప్పి ఇంకా తననైతే కొంచెం స్పెషల్గా రెడీ చేయాలన్నమాట. అందుకని ఇంకా తనైతే తలస్నానం చేసుకొని అయితే వచ్చింది. ఇంకా తనని రెడీ చేసేదానికంటే ముందు ఫస్ట్ ఫుడ్ అవి పెట్టేస్తామంటే టిఫిన్ తినేసిన తర్వాత మళ్ళీ రెడీ చేద్దాంలే అని చెప్పేసి ఇద్దరికి కూడా పెట్టిస్తూ ఉన్నాను. దోశలు అయితే వేస్తూ ఉన్నా. అలాగే నిన్న చేసిన సాంబార్ ఉంటే ఇంకా అదే పెట్టేశాను అనమాట, వేడి చేసేసి, టైం లేదని చెప్పి. ఇంకైతే ఇక్కడ నన్ను ఈ డ్రెస్లో చూసి కొంచెం షాక్ అవ్వకండి, తప్పుగా కూడా అనుకోకండి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు వేసుకున్నానండి. ఎందుకో వేసుకోవాలనిపించి, అది కూడా వర్కౌట్ చేసుకుంటూ ఉన్నా. మీకు అందరికీ తెలుసు కదా, నేను మార్నింగ్ టైంలో డ్యాన్స్ అవి వేసుకొని కొంచెం అట్లా ఎక్సర్సైజ్ లాగా చేసుకుంటానని చెప్పేసి. సో దానికోసం ఇట్లయితే వేసుకుంటూ ఉంటాను. కానీ ఎప్పుడు కూడా వీడియోస్కి అంటే కనిపించేదాన్ని కాదనమాట. ఇట్లా నేను అప్పటికే ఫ్రెష్ అప్ అయిపోవడమో, శారీలో ఉండడమో, డ్రెస్లో ఉండడమో, లేకపోతే నైటీలో ఉండడమో చేస్తాను. కానీ ఇట్లా టీషర్ట్ అవి వేసుకొని అయితే నేను ఎప్పుడు మీ ముందుకు రాలేదు. ఇంతకుముందు ఓల్డ్ వీడియోస్ చేసే దాంట్లో అయితే నేను కనిపించేదాన్ని ఇట్లాంటి డ్రెస్సుల్లో. కాకపోతే ఇప్పుడు మనకు కూడా అది పద్ధతి కాదులే, మన పిల్లలు కూడా పెద్దవాళ్ళు అవుతున్నారని చెప్పేసి నేను ఇలాంటివన్నీ కూడా కెమెరా ముందుకు తీసుకురాను. అండ్ ఇంట్లో నుంచి బయట కూడా వెళ్ళను అనమాట ఇలాంటి డ్రెస్సులు వేసుకుంటే, మీరు నమ్మరు. సో అట్లా డ్యాన్స్ వేసుకునేటప్పుడు ఇలాంటివి కొంచెం కంఫర్టబుల్గా ఉంటాయి కదా ఎక్సర్సైజ్ లాంటివి చేసుకునేటప్పుడు అని చెప్పేసి వేసుకున్నాను. ఇంకా అవి మార్చుకునేకి అలాగే ఫ్రెష్ అప్ అయ్యే కూడా టైం లేదండి నాకు. ఎందుకంటే పిల్లలు కొంచెం ఎర్లీగా వెళ్ళాలన్నమాట ఈరోజు స్కూల్కి. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఇంకా అలానే ఫస్ట్ వాళ్ళని రెడీ చేసి ఇంకా స్కూల్కి పంపించేసిన తర్వాత మళ్ళీ మనం ఫ్రెష్ అప్ అవుదాంలే స్నానం చేసుకోని అని చెప్పేసి నేనైతే అలానే ఉండిపోయాను. సో అట్లనే వీడియో షూట్ చేసేసాను అనమాట. సో తప్పుగా అనుకోకండి, మీకు అవసరమా ఈ ఏజ్లో ఇలాంటివి అని కూడా పెడతారు. నాకేమో ఒక 40-50 ఏజ్ లేదండి, జస్ట్ 32 అనమాట. మీకు మొన్న కూడా చెప్పినట్టున్నాను లాస్ట్ వీడియోస్లో, 32 జరుగుతుంది నాకు ఇప్పుడు రన్నింగ్లో ఉంది. సో ఓకేనా, అంత మాత్రానికే నాకు ఏజ్ అయిపోయినట్టు కాదు. 40+ 50+ ఉన్న వాళ్ళు కూడా వేసుకుంటూ ఉన్నారు, అది నాకు అనవసరం. కాకపోతే ఏంటంటే ఇంకా టైం లేక ఫ్రెష్ అప్ అవ్వడానికి ఇలా వచ్చేసాను అనమాట మీ ముందుకైతే. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ మా అమ్మాయి కొంచెం మోడల్గా వేయమని చెప్పింది, ఫ్రంట్ అట్లా ఇట్లా జడ అల్లేసి దాని తర్వాత వేయమని చెప్పింది. ఇంకా మా అమ్మాయే కొంచెం కొరియోగ్రఫీ లాగా చేసిందనమాట. స్కూల్లో డ్యాన్స్ అంతా కూడా తనే నేర్పించింది పిల్లలకి. ఇంకా కాస్ట్యూమ్స్ అంతా కూడా తనే చెప్పిందనమాట వాళ్ళకి ఎలా రెడీ అయ్యేసి రావాలని. ఇంకా తను కూడా అలానే వాళ్ళకి ఎలా చెప్పిందో తను కూడా అలానే రెడీ అయ్యేసి వెళ్తుందనమాట. ఇంకా అప్పటికే పాపం బాగా రెడీ అయ్యింది, కానీ చెమటలు పట్టేస్తుంది, ఫ్యాన్ వేస్తే కూడా అవ్వలేదన్నమాట. అంత ఎండలు అయితే ఉన్నాయిలేండి. లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈసారి నిజంగా బీభత్సమైన ఎండలు అనమాట. అస్సలు ఇంట్లో కూడా ఉండలేకపోతున్నాం.
చాలామంది అడిగారనమాట మమ్మల్ని, మీకు ఏసీ లేదా అని అడిగారు, అలాగే కూలర్ లేదా అని అడిగారు. మాకు ఏసీ లేదు, కూలర్ కూడా లేదండి. ఏసీ కొని దాన్ని మెయింటైన్ చేసేంత స్తోమత అయితే ప్రజెంట్ మాకు లేదు. అండ్ అలాంటి ఆలోచన కూడా లేదులేండి కొనుక్కోవడానికి, ఉన్నవే సరిపోతున్నాయన్నమాట సమస్యలు. ఇంకా కూలర్ కూడా ఆయన అయితే నేను కొందామన్నాను, ఏదైనా చిన్నది ఒక కూలర్ కొనుక్కుందాము, ఎండకు తట్టుకోలేకపోతున్నామంటే ఆయన అయితే ఒప్పుకోలేదన్నమాట. అవసరం లేదు ఇప్పుడు అవన్నీ కూడా, లేనిపోనివన్నీ కొని తెచ్చుకోవడం వల్ల సమస్యలు పెరుగుతూ ఉంటాయన్నారు. అందుకని చెప్పేసి ఇంకా కొనలేదు. నెక్స్ట్ ఇక్కడ ఏం చెప్తున్నానంటే మాకు ఫోర్ హెడ్ అనేది ప్రతి ఒక్కరికి ఉందండి ఇంట్లో, నాకు నా పిల్లలకి.
సో అదే
ఇక్కడ చూపిస్తూ ఉన్నా. సో దాని గురించి మీకు టెన్షన్ అయితే ఏం అవసరం లేదు. కొంతమంది నాకు కామెంట్స్ పెడుతూ ఉంటారనమాట డైలీ, మీకు ఫోర్ హెడ్ ఎక్కువ ఉంది, అక్కడ మీరు హెయిర్ ఏదైనా పెట్టించుకోండి అట్లా అని చెప్తూ ఉంటారు. నాకేం అది మూసి పెట్టుకోవాల్సిన అవసరం లేదు, నేను డైరెక్ట్గానే చెప్తాను. ఫోర్ హెడ్ అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళు లక్కీ అంటారనమాట, అదృష్టం అంటే ఆ ఇంట్లో వాళ్ళకి అదృష్టం అంట అలా ఫోర్ హెడ్ ఉంటే మనకు కూడా ఏదో ఒక రూపంలో లక్ ఉంటుందని చెప్పేసి అంటారు. సో అట్లా నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతాను. ప్లస్ దాంతోపాటు నాకు థైరాయిడ్ ఉంది కాబట్టి హెయిర్ అనేది లాస్ అయిపోతూ ఉండడం వల్ల కూడా మేబీ అట్లా ఉండొచ్చేమో. నాకు నా ఇంట్లో వాళ్ళకి లేని ప్రాబ్లం మీలో కొంతమందికి అవసరం లేదు కదా. నా పర్సనాలిటీ ఎలా ఉంటే మీకేంటండి, వీడియోస్ నచ్చితే చూడాలి, నచ్చకపోతే స్కిప్ చేసేసి వేరే నచ్చిన వాళ్ళు చూసుకొని వెళ్ళాలి. సో ఇక్కడ అందాన్ని చూడమన్నో లేకపోతే ఇంకేదో చూడమన్నో చెప్పట్లేదు. నా వీడియోస్ని చూడండి, నచ్చితే సపోర్ట్ చేయండి, అంతేకాని హర్ట్ చేసి అయితే బాధ పెట్టొద్దు. ఒకరు నవ్వుతూ ఉంటే చూసి సంతోషపడాలే కానీ ఒకరి ఏడుపుకి మనం కారణం అవ్వకూడదనేదే నా దృష్టిలో నేను నమ్ముతానమాట. సో అది కొంతమందికి నీ మొహంలే అనిపించవచ్చు, లేకపోతే ఓవర్ యాక్షన్గా కూడా అనిపించవచ్చు. నేనైతే రియల్గా ఇదే ఫీల్ అవుతాను. సో నేను ఎక్కువగా నవ్వే వాళ్ళ దగ్గర ఉంటానన్నమాట, నన్ను ఏడిపించే వాళ్ళ దగ్గర కంటే కూడాను. సో అట్లనే మీకు కూడా చెప్తున్నా. సో నా ఫోర్ హెడ్ గురించి మీకు వరి అవసరం లేదు, మీరు వరి అవ్వకండి, ఓకేనా? సో అదనమాట. నెక్స్ట్ ఇంకైతే ఇక్కడ మా పెద్దమ్మాయికి అయితే సింపుల్గానే వేయమని చెప్పింది. కాకపోతే హెయిర్ అనేది డ్రై చేయడానికి కూడా టైం ఇవ్వలేదన్నమాట హెయిర్ డ్రైయర్ తోటి. ఇంక అట్లనే కొంచెం తడిగానే ఉంటే ఇంక లూజ్ లూజ్గా అట్లా అల్లేసాను. అప్పటికే పరుగులు చూడండి పరిగెడుతోందనమాట. అయిపోయింది వదిలేమా చాలమా దువ్వేసావు కదా అనేసి అంటుంది. నేను ఇంకా అక్కడ అరుస్తూ కాసేపు ఆగువే అని చెప్పేసి బఫేసాను అనమాట పైన, అది కొంచెం అట్లా సెట్ చేస్తూ ఉన్నా. ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేసేసాను. వాళ్ళైతే స్కూల్కి బయలుదేరుతున్నారు. ఈరోజు లాస్ట్ డే కాబట్టి బ్యాగ్స్ కూడా ఏం తీసుకెళ్ళట్లేదనమాట. జస్ట్ వెళ్ళేసి ఫంక్షన్కి అటెండ్ అయ్యేసి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి ఉంటాయి, ఇంకా వాటిని చూసుకొని అయితే వచ్చేస్తారు ఒక 12కి అంతా. అండ్ ఇంకోటి ఏమంటే నేను ఈ మధ్య కాలంలో వెళ్ళట్లేదులేండి, స్కూల్లో ఫంక్షన్స్కి అంతా కూడా అటెండ్ అవ్వట్లేదు. ఇంతకు ముందు మేము స్కూల్కి దగ్గరలోనే ఉండేదన్నమాట హౌస్ అయితే, అప్పుడు వెళ్ళే వాళ్ళము. ప్రతి చిన్న ఫంక్షన్ కూడా నేను వెళ్ళేదన్నమాట. నాకు చాలా ఇష్టం నా పిల్లలు స్టేజ్ పైన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అవి చేస్తూ ఉంటే వీడియో షూట్ చేసుకోవడం, చూడడం చాలా హ్యాపీగా ఉంటుంది కదా ప్రతి పేరెంట్స్కి కూడా. సో అట్లే నేను కూడాను చేసేదాన్ని అనమాట. కాకపోతే ఇప్పుడు మనం కొంచెం దూరంగా ఉన్నాం కాబట్టి ఇంక ఇక్కడ నుంచి నేను వెళ్ళలేను. అలాగే ఇంకా చిన్న చిన్న ఫంక్షన్సే కదా ఎందుకులే అని చెప్పేసి ఆగిపోతూ ఉంటాను. 1 ఇయర్కి ఒకసారి పెద్ద హాల్లో అయితే చేస్తుంటారనమాట, పెద్ద ఫంక్షన్ హాల్లో. అలాంటప్పుడు వెళ్తూ ఉంటాను.
సో అప్పుడైతే ఖచ్చితంగా పేరెంట్స్ అనేవాళ్ళు వెళ్తారు కాబట్టి 1 ఇయర్కి ఒకసారి మంచి గ్రాండ్గా చేస్తారనమాట. అప్పుడు మాత్రం వెళ్ళేసి వస్తూ ఉంటాం, కానీ మిగతా టైమ్స్లో వెళ్ళను. ఇంకా నేను కూడా స్నానం చేసుకొని వచ్చేసాను. నాకైతే రీసెంట్ టైమ్స్లో కొంచెం హెడేక్ అవి ఉన్నాయి కాబట్టి నేనైతే ఇంకా ఆయిల్ పెట్టేసుకున్నానండి తలకైతే. ఈ ఎండాకాలంలో మోస్ట్లీ హెడ్ బాత్ తక్కువగా చేసుకుందాము, కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా పెట్టుకుందామని పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకోటి ఏమంటే ఆయిల్ ఎక్కువగా పెట్టుకొని కూడా ఒక 2-3 డేస్ అట్లా ఉండకూడదు అంటారు. ఎందుకంటే బాగా డ్రై అయిపోయి మనకి చుండ్రు అనేది, డాండ్రఫ్ అనేది ఎక్కువగా పట్టేయడమో లేకపోతే హెయిర్ ఫాల్ అవ్వడం అట్లా అవుతూ ఉంటుందంట. సో కాబట్టి హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకున్న హాఫ్ అన్ అవర్కి 1 అవర్కి హెడ్ బాత్ చేసేస్తూ ఉంటారు కొంతమంది. ఇంకా 1 డే పెట్టుకొని నెక్స్ట్ డేకి తల స్నానం చేసేసే వాళ్ళు ఉంటారు. కాకపోతే ఇంకా నేనైతే ఒక 2-3 డేస్ అయితే ఇంకా హెడ్ బాత్ చేయకూడదని ఫిక్స్ అయిపోయాను అనమాట. అంత హెడేక్ అయితే వచ్చేసింది రీసెంట్ టైమ్స్లో. సో ఇంకా అదనమాట. నెక్స్ట్ అయితే ఇంకా పిల్లల్ని పంపించేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయాను కదా. ఇంకా దాని తర్వాత అయితే బట్టలన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో ఈరోజు ఉతకాల్సిన బట్టలు ఎక్కువ ఉన్నాయి, అలాగే ఇంకా క్లీనింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే ఫస్ట్ యూనిఫామ్స్ ఇవన్నీ కూడా వేసేద్దాం మెషిన్కి, వాటిపైన అవి అవుతూ ఉంటుంది, నా పనులు నేను చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఇంకా వీటిని అన్నీ కూడా తీస్తూ ఉన్నా టబ్లో నుంచి బయటకి. ఈ టబ్లో వేసి పెట్టేస్తామన్నమాట మేము బట్టలన్నీ కూడా. ఇంకొక విషయం కూడా చెప్పాలండి, కొన్ని కొన్ని మనం ఇంట్లో పాటించడం వల్ల కొన్ని సమస్యలు తగ్గుతాయన్నమాట. అవి ఏంటంటే బట్టలు మాసిపోయిన బట్టలు ఉంటాయి కదా మనం తీసేసినవి, అవి ఎక్కడ పడితే అక్కడ ఉడ్డలు ఉడ్డలుగా వేయకుండా ఒక టబ్లో వేసేసి ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఉతికిన బట్టలు ఉంటాయి కదా, ఆ ఉతికిన బట్టల్ని ఎక్కడ పడితే అక్కడ ఉడ్డలు ఉడ్డలుగా పెట్టేస్తూ ఉంటారు కొంతమంది. కుర్చీల్లో, కొంతమంది సోఫాల్లో, మంచం మీద ఇట్లా పెట్టేసి ఒక నెల కానీ మడవకుండా వారాల కొద్దీ పెట్టేస్తూ ఉంటారు. అట్లా ఎప్పుడు కూడా చేయకూడదండి. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి, ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలి అనుకుంటే మనం కొన్ని కొన్ని పాటించాలన్నమాట ఎప్పుడూ కూడా. సో అలా కాకుండా మనము ఎప్పుడైతే నెగ్లెక్ట్ చేస్తుంటామో అలాంటప్పుడే సమస్యలు కూడా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి బట్టలు మాసిపోయిన బట్టల్ని ఒక చోటగా వేసి పెట్టడము, అలాగే ఉతికిన బట్టల్ని ఎప్పటికప్పుడు తెచ్చి మడిచిపెట్టేసుకుంటుండడం మంచి పని అనమాట. సో అది చెప్పాలనిపించింది. అండ్ నెక్స్ట్ అయితే చాలా బట్టలు ఉన్నాయిలేండి. ఇంక ఈ శారీస్ అన్నీ కూడా హ్యాండ్ వాష్ చేసేటివి అనమాట. నేను మీకు తెలుసు కదా శారీస్ ఏవి కూడా మెషిన్కి వేయను. ఇంకా యూనిఫామ్స్ కూడా ఈరోజు ఉతికి ఎత్తి పెట్టేసామంటే ఇంకా వీటిని 2 మంత్స్ వరకు తీసే పని ఉండదు బయట. ఇంకా మేబీ వీటితో అవసరం ఉండకపోవచ్చేమో, ఎందుకంటే స్కూల్లో నెక్స్ట్ ఇయర్కి యూనిఫామ్స్ కూడా చేంజ్ చేస్తామని చెప్తూ ఉన్నారు. ఒకవేళ పేరెంట్స్ మీటింగ్ పెట్టి ఒకవేళ అందరు పేరెంట్స్ ఒప్పుకుంటే యూనిఫామ్స్ చేంజ్ చేస్తాము అనేసి అంటున్నారనమాట. ఒకవేళ చేంజ్ చేశారంటే ఇంకా ఈ యూనిఫామ్తో కూడా పని ఉండదు, మళ్ళీ కొత్త కుట్టించాల్సిందే. లాస్ట్ ఇయరే కుట్టించామన్నమాట మేము, 1 ఇయర్ అయింది. ఈ సంవత్సరం వెళ్ళారు కదా అప్పుడే కుట్టించాము ఈ యూనిఫామ్స్ ఇద్దరికి కూడాను. మళ్ళీ చేంజ్ చేసేసారనుకోండి మళ్ళీ మోత మోగిపోతుంది అనమాట.
సో అట్లయితే ఒక్కొక్క అమ్మాయికి 3-3 డ్రెస్సులు కావాలన్నమాట. అంటే వైట్ యూనిఫామ్ ఒకటి, ఇంకా నార్మల్ యూనిఫామ్ 2, అట్లా 3-3 సెట్స్ కావాలి. అసలు వాటికే ఒక 10,000 అయిపోతుంది అనమాట, క్లాత్కి, స్టిచ్చింగ్కి, వీటన్నిటికీ కూడాను. నిజంగా స్కూల్ స్టార్ట్ అయినప్పుడు అయితే ఉంటుంది చూడండి ఎంత ఖర్చు ఉంటుందో. నేను స్కూల్ స్టార్ట్ అయినప్పుడు మేము అన్నీ కొనేది, అలాగే మాకు ఎంత ఖర్చు అయింది పిల్లలకి స్కూల్కి అని చెప్పేసి ఒక వీడియో చేస్తానులేండి ఇంకొక 1.5-2 మంత్స్ తర్వాత. ఇంక ఈసారి పెద్దమ్మాయి 10th వెళ్తుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉంటాయన్నమాట ఫీజెస్ కానీ, ఇంకా ఖర్చులు కానీ, బుక్స్ కానీ, నోట్సెస్ కానీ ఇట్లా. సో అవన్నీ కూడా మా బడ్జెట్ ఎంత అయిందని చెప్పేసి వీడియో అయితే మీకు షేర్ చేస్తాను. నెక్స్ట్ అయితే ఇంకా కొంచెం రైస్ అవి ఉన్నాయన్నమాట నైట్ చేసినవి. ఇంకా అవన్నీ కూడాను ఇంకా పడేయడం ఎందుకులే అని చెప్పి మామూలుగా కుడితిలో వేసేస్తూ ఉంటాను ఆవులకు పెట్టేయడానికి. లేదనుకుంటే ఇంటి ముందర డాగ్స్ ఉంటాయి కాబట్టి ఎట్లా తిరిగి మనకు ఒక 5-6 కుక్కలు అయితే ఉంటాయన్నమాట వీధిలో. కాబట్టి ఇంకా రైస్ అలాగే కొంచెం సాంబార్ ఉంటే రెండు కలిపేసి అయితే తీసుకెళ్ళేసి ఇంకా కుక్కలకు పెట్టేసి అయితే వచ్చేసాను. ఇంకా వాటిని అయితే షింక్లో వేసేసి ఇంకా ఇవి కడిగి పెట్టినవన్నమాట. సో అవన్నీ కూడా సర్ది పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇవన్నీ సర్దేసుకొని దాని తర్వాత లంచ్ అవి ప్రిపేర్ చేయాలి. ఇంకా బట్టలు అయితే వేసేసాను. అవి అవగానే వాటిని తీసుకెళ్ళి ఆరేయాలన్నమాట. కరెక్ట్గా పిల్లల్ని స్కూల్కి పంపించినప్పటి నుంచి మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పటికి ఇంట్లో పని అనేది సరిపోతుందండి నాకైతే. నేనైతే వాళ్ళ ఇంటికి వచ్చేలోపు అన్ని పనులు కంప్లీట్ అయిపోవాలనేసి కోరుకుంటానన్నమాట. ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత అంటే వంట చేసుకుంటూ ఇంకా పిల్లలు ఆకలిగా టెన్షన్ టెన్షన్గా ఎందుకులే గోలని చెప్పేసి వాళ్ళు వెళ్ళినప్పటి నుంచి ఇంట్లో నేను ఇంకా తిన్నానా దాని తర్వాత వెంటనే ఇంకా వంట పని అవి స్టార్ట్ చేసేస్తూ ఉంటాను. సో అట్లనే ఇంకా అన్ని పనులు కంప్లీట్ చేసేసాను. దాని తర్వాత అయితే ఇంకా ఇది ఈవినింగ్ అనమాట, ఒక 3 o'clock ఆ టైం అనుకుంటా. మన ఇంటి దగ్గర తులసి చెట్టు అయితే ఉండింది కదండి, అది నిద్రపోయింది, అంటే పాడైంది అనమాట. అట్లా చెప్పకూడదు అంటారు కదా, అందుకని చెప్పేసి అట్లా చెప్తున్నాను నిద్రపోయిందని. సో అందుకని చెప్పేసి ఇంకా కొంచెం ఆ కుండీలో ఏంటంటే మనకి ఇక్కడ రోడ్డు వేయడానికి అని చెప్పేసి ఇంతకుముందు మట్టి తోలున్నారు. ఈ ఎర్రమట్టి వేస్తే చెట్లు బాగా వస్తాయి కదా అని చెప్పేసి నేను మొత్తం ఎర్రమట్టే వేసున్నాను అనమాట తులసి చెట్టు నాటడానికి. అదేమైందంటే వట్టి ఎర్రమట్టే యూజ్ చేయడం వల్ల నీళ్లు పోసినా కూడాను అది ఎండకి ఏమైందంటే బాగా గడ్డ కట్టేసింది అనమాట, రాయిలాగా అయిపోయింది. ఎంత నీళ్లు పోసినా కూడాను కరగట్లేదు అనమాట. అది ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, ఒక వడ్డలాగా వేసి పెట్టాను. సో అందుకని చెప్పేసి నేనైతే ఇంక మొత్తం కూడా లోపల వాటర్ వేసి నానబెట్టేసి కాసేపు ఇంకా అదంతా కూడాను తీసేసాను అనమాట. మట్టి తీసేసి అడుగునైతే ఇసుక కొంచెం వేసేసుకొని ఒక హాఫ్ దీనికంతా ఇసుక వేసేసుకొని దానిపైన నార్మల్గా ఉన్న ఎరువుని మట్టిని వేసేసుకొని నాటుకుంటే బాగొస్తుందని చెప్పారు. అందుకని చెప్పేసి అయితే ఇంక నేను ఇక్కడ ఇసుక అవి ఉంటే కొంచెం తీసుకొని వచ్చి, కొంచెమేలండి మరీ ఎక్కువ కాదు, ఈ వీడియో వాళ్ళు చూస్తారు ఖచ్చితంగా, సో తప్పుగా అనుకోకండి. ఒక చాట 2 చాటలో తెచ్చుకున్నాను అంతే అనమాట. ఇంకా తెచ్చేసుకుని దాని తర్వాత అయితే ఇక్కడ మనకి ఎదురుగ్గా మందారం చెట్ల దగ్గర అయితే మట్టి ఉంది కదా, సో అదంతా కూడా తవ్వేసుకొని అయితే దాన్ని తీసుకొచ్చుకొని వేసాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఈ మట్టి మంచి ఇదనమాట, అంటే చెట్లకి బలంగా ఉంటుందన్నమాట ఈ మట్టి. ఇందులో ఏంటంటే పేడ, అలాగే ఇంకా కొంచెం ఎరువులు ఇవన్నీ కూడా మిక్స్ అయి ఉంటుందన్నమాట ఇక్కడ. అందుకని చెప్పేసి ఆ మట్టి తీసుకొస్తున్నాను అనమాట వేయడానికి. సో చూడాలి ఈసారి ఎలా వస్తుందో అని చెప్పి. నాకైతే చాలా ఇష్టం అనమాట తులసి చెట్టు ఇంట్లో ఉండాలి, పూజ చేసుకోవాలి, ప్రతిరోజు నీట్గా ముగ్గులు పెట్టుకోవాలి. మీరు చూస్తూ ఉంటారు కదా, డైలీ కూడా నేను మంచిగా ముగ్గులు పెట్టి ఎర్రమన్ను పెడుతూ ఉంటాను. నాకు చాలా ఇష్టమైన పనులు అనమాట అవన్నీ కూడాను. కాకపోతే ఏంటంటే సరిగా గ్రోత్ అవ్వలేదు, ఇంకా ఎండిపోయిందనమాట. కొంచెం భయం వేస్తుంది నాకు ఇలాంటివి ఏదైనా జరిగినప్పుడు, అరే ఏదైనా బ్యాడ్ అవుతుందేమో ఇంట్లో అన్నట్లుగా, చెడు జరుగుతుందేమో అని కొంచెం భయం అనిపిస్తుంది కదా మనకి. సో అట్లా అయ్యేదనమాట. ఇంకా ఈరోజు ఒక మంచి రోజు చూసుకొని మనము మామూలుగా మంగళవారం, శుక్రవారము, సోమవారం, శనివారం ఇలాంటి టైంలో చెట్టు అనేది తీయకూడదంటారు. సో అందుకే నేను ఒక మామూలుగా సండే రోజు కానీ, లేకపోతే వెనస్డే రోజు కానీ, థర్స్డే రోజు కానీ అట్లా చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా తులసి కోటలోకి మొత్తం తీసేసి పాతదంతా తీసి పడేసేసి ఇంకా కొత్త మట్టి ఇసుక వేసేసి అయితే వాటర్ వేసి పెట్టేశాను. అది కొంచెం బాగా లోపలికి నీళ్ళంతా దిగి కొంచెం నానని ఆ లోపలైతే ఇదంతా కడిగేద్దామని చెప్పేసి ఇంకా వాటర్ పోసి కడుగుతున్నాను అనమాట. ఇంక ఈ చెట్లకంతా కూడాను కింద మట్టి ఉన్నింది. అలాగే ఇంక ఇప్పుడు మనం మట్టి అంతా వేసాం కాబట్టి అదంతా ఉంటే ఊడ్చి పోసేసి నెక్స్ట్ అయితే ఇంక ఈ గోడలు ఇవన్నీ కూడా కడిగేస్తూ ఉన్నాను. ఇంకా బయటంతా కూడా కడిగేసి అయితే వచ్చేసానండి. ఇంకా కాసేపట్ల ఎండకి తిరిగాను కదా అక్కడంతా కూడాను. ఒక్క కొంతసేపు ఎండలో తిరగడానికి అంటే మట్టి అవి ఎత్తుకొచ్చినందుకే నాకు చెమటలు పట్టేసి కళ్ళు తిరిగినట్టు అయిపోయిందనమాట. అలాంటిది పాపం పగలంతా కష్టపడుతూ ఉంటారు, ఎండలో కూలికి వెళ్తూ ఉంటారు చాలామంది. వాళ్ళంతా పాపం ఎలా చేసుకుంటారో నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు you అండి మీ అందరికీ కూడాను. ఎంత శ్రమిస్తారు కదా ఎంత ఎండలో. మా అమ్మ వాళ్ళు కూడా వెళ్తారు అప్పుడప్పుడు కూలికి, పాపం వాళ్ళు కూడా ఇలానే కష్టపడుతుంటారనమాట. ఇంకా మనం ఏం చేసినా కూడా 3000 మన నోట్లోకి వెళ్ళడానికే కదా. సో కూటి కోసం కోటి విద్యలు అంటారు, అలాగా ఎంత కష్టమైనా పడాలి మన కోసం మనం. సో అట్లయితే ఇంకా ఈవినింగ్ అనమాట ఇది. తులసి కోట కూడా రెడీ చేసేసాను, తులసి చెట్టు కూడా నాటేశాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.